రైల్వే ఉద్యోగులకు డెబ్బై ఎనిమిది రోజుల బోనస్, ప్రభుత్వ వైద్య కళాశాలలో పీజీ సీట్ల పెంపుకు ఖర్చు పరిమితిని పెంచడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అలాగే రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు కోట్లతో CSIR, DSIR పథకానికి, దేశ నౌకా నిర్మాణం, మారిటైమ్ రంగంలో అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్యాకేజీని ప్రకటించింది. మరిన్ని వివరాలు. రైల్వే ఉద్యోగులకు కేంద్రం పండుగ కానుక ప్రకటించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశం పలు కీలక నిర్ణయాలు తీసుకుంది. డెబ్బై ఎనిమిది రోజుల ఉత్పాదకత ఆధారిత బోనస్ ఒక వెయ్యి ఎనిమిది వందల అరవై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు చెల్లించడానికి ఆమోదం తెలిపింది. ఈ నిర్ణయంతో పది లక్షల తొంభై ఒక్క వేల నూట నలభై ఐదు మంది రైల్వే ఉద్యోగులకు ప్రయోజనం కలగనుంది. డెబ్బై ఎనిమిది రోజుల వేతనానికి సమానమైన బోనస్ మొత్తాన్ని చెల్లిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో రైల్వేల పనితీరు బాగా మెరుగుపడింది. రైల్వేలు రికార్డు స్థాయిలో ఒక వెయ్యి ఆరు వందల పద్నాలుగు పాయింట్ తొమ్మిది సున్నా మిలియన్ టన్నుల సరుకుని రవాణా చేశాయి. అలాగే దాదాపు ఏడు పాయింట్ మూడు బిలియన్ల ప్రయాణికుల్ని గమ్యస్థానాలకి చేర్చాయి.
रेलवे के कर्मचारियों के लिए बहुत बड़ी ये खुशखबरी है। प्रोडक्टिविटी लिंक्ड बोनस अप्रूव किया गया आज कैबिनेट में माननीय प्रधानमंत्री जी ने। अठहत्तर डेज का एक हजार आठ सौ छियासठ एक हजार आठ सौ छियासठ करोड़ रुपीस का बोनस रेलवे के सभी कर्मचारियों को दिया जाएगा। करीब दस लाख नब्बे हजार कर्मचारी हैं जिनको इसका बेनिफिट मिलेगा।
రాష్ట్రాల అభ్యర్థనల మేరకు దేశంలోని మెడికల్ కళాశాలలో సీట్ల సంఖ్యను పెంచడంపై కేంద్రం దృష్టి సారించింది. రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వ వైద్య కళాశాలలు, ప్రభుత్వ ఆసుపత్రులను అప్గ్రేడ్ చేయడం కోసం కేంద్ర ప్రాయోజిత పథకం మొదటి దశకు ఆమోదం కేంద్ర మంత్రివర్గం తెలిపింది. ఐదు వేల పీజీ, ఐదు వేల ఇరవై మూడు ఎంబీబీఎస్ సీట్లను పెంచేలా ప్రభుత్వ వైద్య కళాశాలలో ఒక్కో సీటుకి ఖర్చు పరిమితిని కోటి యాభై లక్షలకు పెంచింది. దీనికోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుండి రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వరకు పదిహేను వేలకు పైగా నిధులు ఖర్చు చేస్తారు. ఇందులో కేంద్ర వాటా పదివేల మూడు వందల మూడు కోట్లు, రాష్ట్ర వాటా నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయలుగా ఉంటుంది.
मेडिकल एजुकेशन के लिए माननीय प्रधानमंत्री जी ने एक संकल्प जो लिया था कि पचपन हज़ार एडिशनल मेडिकल सीट्स पांच साल में क्रिएट करेंगे भारत में, तो आज पांच हज़ार नए पोस्ट ग्रेजुएट सीट्स का अप्रूवल कैबिनेट में मिला है और इसके लिए आउटले होगा पंद्रह हज़ार पैंतीस करोड़ rupees. Overall better hospitals, upgradation of medical colleges, उनमें नए डिपार्टमेंट्स खुलना, नए डिसिप्लिन्स लाना, बेटर इक्विपमेंट लाना, बेटर मेडिकल टेक्नोलॉजीज लाना और एआई का भी बहुत उपयोग किया जाएगा in improving the medical education.
శాస్త్రీయ పారిశ్రామిక పరిశోధనలకు గాను రెండు వేల రెండు వందల డెబ్బై ఏడు పాయింట్ మూడు తొమ్మిది ఏడు కోట్లతో CSIR DSIR పథకానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. విశ్వవిద్యాలయాలు, పరిశ్రమలు, జాతీయ పరిశోధన అభివృద్ధి ప్రయోగశాలల్లో పరిశోధకులకు విస్తృత వేదికను అందిస్తుంది. దేశ నౌకా నిర్మాణం, సముద్ర పర్యావరణ వ్యవస్థను పునరుద్ధరించడానికి అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్యాకేజీకి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ ప్యాకేజీ కింద షిప్ బిల్డింగ్ ఫినాన్షియల్ అసిస్టెన్స్ స్కీమ్ను రెండు వేల ముప్పై ఆరు వరకు పొడిగించింది. మొత్తం ఇరవై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్ల కార్పస్ ఫండ్ ఏర్పాటు చేస్తారు. అదనంగా ఈ రంగానికి దీర్ఘకాలిక ఆర్థిక సహాయం అందించడానికి ఇరవై ఐదు వేల కోట్లతో మారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ ఆమోదించబడింది. దేశ సముద్ర రంగంలోకి సుమారు నాలుగు పాయింట్ ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల్ని ఆకర్షించడం లక్ష్యంగా పెట్టుకుంది. అలాగే బీహార్లో పలు అభివృద్ధి పనులకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. రెండు వేల నూట తొంభై రెండు కోట్లతో రైల్వే డబ్లింగ్కు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. భక్తియార్పూర్ రాజ్గిర్ తిలయ్య రైల్వే లైన్ను ఆమోదించింది. Bureau report, Doordarshan news.